నెల్లూరు జిల్లా YSR,CP ఉపాధ్యక్షులుగా ఎన్నికయ్యేందుకు సహకరించిన జిల్లా అధ్యక్షులు మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డికి, నగర అధ్యక్షులు ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డికి మజ్జిగ జయకృష్ణారెడ్డి ధన్యవాదాలు తెలిపారు. నగర YSR,CP కార్యాలయంలో ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డిని మర్యాదపూర్వకంగా కలిసి శాల్వాతో సత్కరించారు. ఈ సందర్భంగా చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడుతూ పార్టీ కోసం పనిచేసిన వారికి వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సూచనలతో సముచిత స్థానం కల్పిస్తున్నామని ఎమ్మెల్సీ తెలిపారు. మజ్జిగ జయకృష్ణారెడ్డి భవిష్యత్తులో మరెన్నో ఉన్నత పదవులు సాధించాలని ఆకాంక్షించారు. చంద్రశేఖర్ రెడ్డి మార్గదర్శకత్వంలో పార్టీ బలోపేతం కోసం కృషి చేస్తామని ఈ సందర్భంగా మజ్జిగ జయకృష్ణారెడ్డి తెలిపారు.
నువ్వు అమ్మాయిని తీసుకున్నట్టు వచ్చేస్తావు నేను టీచర్స్.
ఫస్ట్ నుంచి ఆవిర్భావం నుంచి మరి అన్ని చాలా గొప్ప ఐక.
బయటికి వెళ్దాం సార్.
కట్టానికి వెళ్తున్నారా? ఆమె దాన్ని
ప్రవీణ్.
శంకర వాంగో. శేఖర్ అన్నాడా? సుధీర్ అన్నాడా? కుమార్.
రండి. అవునా సార్? 49 సంవత్సరాలు. పెద్ద ఫ్యామిలీ. మీరు హ్యాపీగా ఉన్నారు. ఆరో వాడు సార్. ఫోటో తీసుకోవాలా? ఇంద్రకరా
తీసుకోండి వాయిస్.
సార్ సార్ వస్తున్నారు.
మతం
అందరికీ నమస్కారం. నా పేరు మజ్జిగ జయకృష్ణారెడ్డి. నాకు నెల్లూరు నగర జిల్లా యువజన జిల్లా ఉపాధ్యక్షుడిగా అవకాశం కల్పించిన మా చంద్రశేఖర్ రెడ్డి గారికి, కాకాని గోవర్ధన్ రెడ్డి గారికి, అనిల్ అన్నకి, జగన్మోహన్ రెడ్డి గారికి పాదాభివందనం చేసుకుంటూ 2029 కానీ 27లో వస్తే 27లో ఎలక్షన్ కానీ 2029లో వస్తే జగన్మోహన్ రెడ్డి సీఎం చేసుకోవడానికి నేను, మా యూత్ వింగ్ టీము, మా అక్కోళ్ళు, చెల్లెళ్ళు అందరూ చంద్రశేఖర్ రెడ్డి గారిని ఎమ్మెల్యేగా గెలిపించుకొని ముందుకు సాగుదామని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం కల్పించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున పాదాభివందనం చేసుకుని సెలవు తీసుకుంటాను.
జగన్మోహన్ రెడ్డి. నెల్లూరు నగర నియోజకవర్గంలో గడిచిన 2-3 నెలలుగా చూస్తూ ఉన్నాము. పార్టీ కార్యకర్తల నాయకుల ఉత్సాహాన్ని చూస్తే చాలా సంతోషంగా ఉంటుంది. గడిచిన 3 నెలల్లో జరిగినటువంటి అనేక కార్యక్రమాలన్నీ కూడా అద్భుతంగా విజయం సాధించడం కూడా జరిగింది. అంటే జిల్లా స్థాయిలో కానీ రాష్ట్ర స్థాయిలో కానీ నెల్లూరు నగర నియోజకవర్గానికి ఒక ప్రత్యేక స్థానం ఉంది అనిపించుకునేలాగా ఈ కార్యక్రమాలన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. నేను చాలా సంతోషపడతా ఉన్నాను. పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ చాలా ఉత్సాహంగా ఉన్నారు నెల్లూరు నగర నియోజకవర్గంలో. వారందరితో కలిసి పనిచేయడం అన్నది చాలా సంతోషం. మొదటి నుంచి కూడా అందరూ కూడా చాలామంది చెప్తా ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ ఏర్పాటు చేసినప్పటి నుంచి మేము YSR,CP కోసం పనిచేస్తా ఉన్నాం, జగన్మోహన్ రెడ్డి గారి కోసం పనిచేస్తా ఉన్నామని. అటువంటి వారిని అందరినీ కూడా గుర్తించి వారందరికీ కూడా మంచి ప్రోత్సాహం, గౌరవం ఉండేలాగా తప్పకుండా నేను ప్రయత్నిస్తానని మాటిస్తా ఉన్నాను. అలానే మజ్జిగ జయకృష్ణారెడ్డి, ఈ పేరు అందరికీ కూడా తెలిసే ఉంటుంది. నెల్లూరు నగర నియోజకవర్గంలో ఒక యూత్ ఫాలోయింగ్ ఉన్నటువంటి ఒక మంచి లీడర్. తనకి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో తన్ని జిల్లా ఉపాధ్యక్షుడిగా నియమించడం అన్నది చాలా సంతోషించదగినటువంటి విషయం. తనకి భవిష్యత్తులో మరింత ఉన్నత పదవులు కానీ ఒక మంచి సమాజంలో ఒక మంచి గౌరవమైనటువంటి స్థానం లభించేలాగా తప్పకుండా కూడా ప్రయత్నించడం జరుగుతుంది. చాలామంది చెప్తా ఉన్నారు మొదటి నుంచి YSR,CP కోసం పనిచేస్తా ఉన్నామని. అటువంటి వారందరినీ కూడా గుర్తించి వారందరికీ కూడా సమాజంలో కానీ YSR,CPలో కానీ ఒక గౌరవం లభించేలాగా తప్పకుండా ప్రయత్నించడం జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి గారిని ఎప్పుడు ఎలక్షన్ జరిగినా కూడా మరొకసారి ముఖ్యమంత్రిగా చేసుకోవడానికి అందరితో కలిసి పనిచేస్తానని మాటిస్తా ఉన్నాను.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.